హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది పేరులో ఏముంది అని అనుకుంటూ ఉంటారు. కానీ మన పేరులోనే అదృష్టం దాగి ఉందని చాలామందికి తెలియదు. అంటే మన పేరు బట్టి అదృష్టం కూడా ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. అంటే మన పేరులో మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మన వ్యక్తిత్వం, గుణగణములు, తర్వాత అదృష్టము, దురదృష్టాలు తెలుసుకోవచ్చు. ఇది ఒక సైకాలజికల్గా సరదాగా ఇది లైఫ్లో నిజంగా తెలుసుకోవడానికి సహాయపడుతుందని నమ్మి నేను తయారు చేసిన వీడియో ఇది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇది మన ఆల్ఫాబెట్స్ ఏ నుంచి జెడ్ వరకు ఎవరిదైతే మొదటి అక్షరం ఉంటుందో వారి మెంటాలిటీ ఎలా ఉంటుంది, వారి జాతకం ఏంటి, అంటే వారు ఆ అక్షరాన్ని బట్టి ఎలా ఉంటారనేది నేను మొత్తం A to Z వరకు నేను చెప్తున్నాను. ఒక్కొక్కటిగా మీది ఏ అక్షరం అయితే మీరు దాన్ని ఫాలో అవ్వండి. మనలో చాలామంది పేరులో ఏముందిలే అని భావిస్తారు. కానీ పేరులోనే అదృష్టం ఉందని కొన్ని స్టడీస్ చెబుతున్నాయి. పేరులోని మొదటి అక్షరం బట్టి వ్యక్తి యొక్క గుణగణములు, మనస్తత్వం, అదృష్ట దురదృష్టాలు తెలుసుకోవచ్చట. మరి మన ఇంగ్లీష్ అక్షరాలు ఏవైతే ఉన్నావో ఆకృతి, శబ్దం బట్టి ఆ పేరు యొక్క ఉనికితో మనిషి ప్రభావాన్ని తెలుసుకోవచ్చట. మీ పేరులో మొదటి ఇంగ్లీష్ అక్షరం బట్టి మీరు ఎలా ఉంటారో మీరు తెలుసుకోండి. ముందుగా ఏ అక్షరం. ఈ అక్షరం అన్నిటికీ ప్రధానం. ఈ అక్షరంతో ప్రారంభమైన పేరు గలవారు చేపట్టిన కార్యాన్ని సాధించాలనే పట్టుదల గలవారు. ఏ విషయంలోనైనా మంచి మాత్రమే మనసుకు తెలుస్తుంది. వీరికి డొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా మాట్లాడతారు. ఇక బి, లభించిన దానితో తృప్తిపడే స్వభావం గలవారు. బి చాలామందితో కలుపుగోలుగా తిరగడము ఉండదు. తమ పని తాము చేసుకుపోతూ ఉంటారు. కొంతమంది ఆవేశాన్ని కలిగి ఉంటారు. వీరి కొత్త వాతావరణం, ప్రదేశం ఇబ్బంది కలిగిస్తుంది. కొన్ని సందర్భాలలో చిన్నపిల్లల్లా సిగ్గుపడతారు. విజ్ఞుడు అనే కీర్తి కూడా వీళ్ళకి ఉంది.
ఇక సి, వీరికి ఊహాశక్తి, ఎల్లవేళలా గాలిమేడలు కట్టే స్వభావం కొంతవరకు కనిపిస్తుంది. వీరి శరీరం కదలకుండా విశ్రాంతిగా ఉన్నప్పటికీ మనసు ఊరుకోదు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కువగా హడావిడి చేయడం తగ్గిస్తే మంచిది. ఇక డి, అందరితో సన్నిహితంగా ఉన్న కొందరే మిత్రులు ఉంటారు. వీరికి మాత్రం విశ్వాసపాత్రులైన వారు కూడా కొందరే. వీరు ఉత్సాహాన్ని, శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. గౌరవానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఇక ఈ, భవిష్యత్తును ఎక్కువగా ఊహించే శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక సుఖం, దైవికం, ఊహాశక్తి అనే మూడు మార్గాల్లో వీరు ప్రయాణిస్తారు. ఇక ఎఫ్, భక్తి పూజల్లో ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఒక్కోసారి పిడివాదులుగా ఉంటారు. కుటుంబంపై ఎక్కువగా ప్రేమ చూపుతారు. నిరాడంబర జీవితం, శాంతిని ఎక్కువగా కోరుకుంటారు. నిబ్బరంగా ఉంటారు. ఇక జి, వీరు ఎక్కువగా ఉదారంగా ఉంటారు. ముందు చూపు, కొత్త ఆలోచనలు చేస్తారు. కొంచెం తొందరపాటు గుణం, తనకు తాను తెలుసుకునే ఆత్మజ్ఞానంపై ఆసక్తిని కలిగి ఉంటారు. ఆవేశాలను అదుపులో ఉంచుకుంటే మంచిది. హెచ్, స్వయంగా గౌరవంగా నిలబడే స్వభావాన్ని కలిగి ఉంటారు. బయటకు కఠినంగా కనిపించినా లోలోన సున్నిత మనస్కులు. ఎన్ని సమస్యలు ఎదురైనా నిదానంగా ఉంటారు. స్థిరమైన మనోబలం కలిగి ఉంటారు. ఇక ఐ, వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, హెచ్చరిక స్వభావం అధికంగా ఉంటుంది. మనసులో ఉన్న దానిని బయటకు చెప్పేస్తారు. తాను చెప్పిన దానిని అందరూ ఆచరించేలా ప్రయత్నిస్తూ ఉంటారు. కాస్త తొందరపాటు స్వభావం, ఆవేశాన్ని తగ్గించుకుంటే మంచిది. ఇక జే, వీరికి సొంత అభిప్రాయాలు ఎక్కువ, విజయాలు అందుకునే శక్తిని కలిగి ఉంటారు. వీరికి కళల పట్ల ఆసక్తి ఎక్కువ, తనకు తానుగా ప్రతీదీ నేర్చుకునే తత్వం కలిగి ఉంటారు. కే, మనోశక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. తరచుగా మనో చంచలత్వం కూడా ఉంటుంది. కష్టపడితే ప్రసిద్ధులు కావటానికి అవకాశం వీరికి ఎక్కువ. ఇక ఎల్, వీరు ఒక సమస్యను పలు కోణాల నుండి పరిశీలించి చూసే స్వభావాన్ని ఉంటుంది. తన వాదనా బలంతో ఇతరులను వశపరుచుకుంటారు. అడ్డదారులు తొక్కకుండా సరైన మార్గంలో వెళతారు. ఎం, సున్నితంగా, గంభీరంగా, లోతుగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కాస్త అతి విశ్వాసం, ప్రజ్ఞావంతులు. ఎన్, కాస్త స్థిరం లేని స్వభావం, మనోచంచలం, ప్రారంభించిన పనిని అర్ధాంతరంగా వదిలేస్తారు. చేయాలనుకుంటే చాలా పట్టుదలతో పనిచేస్తారు. తరచూ ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. దైవభక్తి ఎక్కువ. ఓ, దృఢమైన అభిప్రాయం కలిగి ఉంటారు. నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. విజయం సాధించే వరకు పట్టుదలగా పనిచేస్తారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ, ఎక్కువగా గౌరవాన్ని పొందుతూ ఉంటారు.
ఇక పి, లోతైన గాఢమైన మనసును కలిగి ఉంటారు. తమ కష్టాలను ఇతరులతో పంచుకునే స్వభావం తక్కువ. వీరు ఎదుటివారికి త్వరగా అర్థం కారు. సందర్భం, అవకాశాలు వచ్చే వరకు వేచి చూసే స్వభావం కలిగి ఉంటారు. ఒంటరిగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. ఇక క్యూ, నిదానమైన వివేకం, దృఢమైన అభిప్రాయం కలిగి ఉంటారు. విజయం కోసం పోరాడే తత్వం ఎక్కువ, నాయకత్వ లక్షణాలు అధికం. ఆర్, ప్రజలకు సేవ చేసే స్వభావం కలిగిన వారై ఉండి గొప్ప నిర్మాణ శక్తిని కలిగి ఉంటారు. దైవిక స్వభావం కలిగి ఉంటారు. ఎస్, వీరు ఒక సమస్య వచ్చిందంటే హడిలిపోవడంతో పాటు అందరినీ హడావుడి చేస్తారు. కొన్నిసార్లు కఠినంగాను మరికొన్నిసార్లు సున్నితంగాను ఉంటారు. టి, మనసుకు అందని ఓ రకమైన తాత్విక ధోరణిలో ఉంటారు. ఉన్నదాన్ని 10 మందితో పంచుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు ఏ కార్యక్రమం చేసినా శ్రద్ధతో చేస్తారు. వీరికి పోరాడే శక్తిని కలిగి ఉంటారు. యు, చంచలమైన మనసు కలిగి ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. వీరు లోతైన ఆలోచన కలిగి దైవ సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ఉంటారు. ఆత్మ, పరమాత్మ మొదలైన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షింపబడతారు. వీరికి ప్రాపంచిక విషయాసక్తి కూడా ఒకవైపు ఉంటుంది. ఇక వి, డబ్బు సంపాదించడంలో ఘటికులు అని చెప్పొచ్చు. వీరు చదివిన దాన్ని పరిమళించేటట్టు చేస్తారు. వీరు ప్రతి విషయాన్ని విశ్లేషించి తరచి చూసే స్వభావం కలిగి ఉంటారు. వీరు అన్ని అంశాలలో సక్రమంగా ఉన్నట్లయితే అన్ని విషయాలు విజయం సాధించడంతో పాటు విజయవంతమైన జీవితం కలిగి ఉంటారు. ఇక డబ్ల్యూ, తాము చేయబోయే పనులను ఓర్పుతో చేస్తారు. ప్రతిదాన్ని విశ్లేషించే స్వభావం కలిగి ఉంటారు. వీరికి పలు విషయాల్లో ఒకేసారి పాల్గొంటూ హడావుడి చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు ఒక్కసారిగా కాక పలు ప్రయోగాల తర్వాత విజయాన్ని చవిచూస్తారు. ఇక ఎక్స్, తెలియని విషయాన్ని తేటతెల్లంగా సవివరంగా వర్ణిస్తూ వివరించే శక్తి కలిగి ఉంటారు. మన దేశంలో ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు అత్యంత తక్కువగా ఉంటాయి. వై, శాంతం, ఏకాంతాన్ని ఆశిస్తారు. వీరు కలుపుగోలుతనంగా అంతగా ఉండలేరు. ప్రతి విషయాన్ని బయటికి చెప్పగా మనసులోనే ఉంచుకొని మదన పడుతూ ఉంటారు. వీరి మనస్తత్వాన్ని పిల్లలతో పోల్చవచ్చు. విజయం కోసం వీరు అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా జెడ్, చాలా ప్రగాఢమైన పిడివాద స్వభావంగా ఉంటారు. వీరు ఎలాంటి మార్పులేని అభిప్రాయంతో ఉంటారు. వీరు ప్రజాశ్రేయస్సు కోసం కృషి చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి A to Z, మరి మీ అక్షరం ఏదో దాన్ని బట్టి మీ మనసు అలా ఉందో లేదో ఒకసారి అంచనా వేసుకోండి. ఇది సరదాగా, సైకాలజికల్గా, ఇది నిజంగా స్టడీ చేసి చెప్తున్న విషయం ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ అక్షరాన్ని బట్టి మీ పేరు ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు మీ మనసును, మీ అదృష్టాన్ని, మీ దురదృష్టాన్ని, మీ జీవిత లక్ష్యాలను అంచనా వేసుకోండి. Thank you for watching friends.